హాయ్, Deyyala prapanchamలోకి స్వాగతం. మీరు ఇప్పుడు మన వీడియోను చూస్తున్నట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో సహాయపడుతుంది. సరికొత్త హారర్ స్టోరీతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ప్రతి ఉదయంలాగే ఈ ఉదయం కూడా లేచి శ్రీనివాసు అటు ఇటు చూస్తూ బయటకు వచ్చాడు. బయట తన స్నేహితుడు ఉండడంతో, ఏరా రవీందర్, ఇంకా పొలానికి పోలేదా అని అడిగాడు. దానికి రవీందర్ ఇలాగని చెప్పాడు, నువ్వు రారా, మనిద్దరం కలిసిపోదాం, నా సైకిల్ ప్యాచి పడ్డది అనడంతో, ఉండైతే నేను త్వరగా వస్తాను అని చెప్పి మళ్ళీ శ్రీను లోపలికి వెళ్ళాడు. అలా లోపలికి వచ్చి లత లత అని గట్టిగా పిలిచాడు. లోపడున్న లత ఆ వస్తున్నా అని గట్టిగా అరిచి లత బయటకు వచ్చి, ఏమైందండి పొద్దున్నే ఇంతలా కేకలు వేస్తున్నారు అని అనడంతో శ్రీను ఇలా అన్నాడు, నేను పొలంకి వెళ్తానని చెప్పాను కదా, క్యారేజ్ పెట్టావా అని అడిగాడు. దానికి లత కూడా ఆ పెట్టేశానండి, అదిగో అక్కడుంది పట్టుకెళ్ళండి అనడంతో, మన అబ్బాయి ఎప్పుడు బయలుదేరుతున్నాడు అని శ్రీనివాసు లతని అడిగాడు. దానికి లత, ఈరోజు సాయంత్రం బస్కి వస్తాడండి మన పిల్లోడు అని చెప్పింది. దానికి శ్రీనివాసు ఇలాగని చెప్పాడు, ఆ సరే లత, అయితే నేను సాయంత్రం పొలం పనులు చూసుకుని అలా బస్టాండ్కి వెళ్ళి వాడిని తీసుకుని వస్తాను, నువ్వు నా కోసం ఎదురు చూడకుండా తలుపులు వేసుకుని ఇంట్లో ఉండు అని చెప్పి అక్కడి నుంచి సైకిల్ తీసుకుని బయటకైతే వచ్చేసాడు. వచ్చిన తర్వాత శ్రీనివాసు వాళ్ళ ఫ్రెండ్ కూడా కనిపించాడు. అలా బయటకు వచ్చిన తర్వాత శ్రీనివాసు శ్రీనివాసు స్నేహితుడు ఇద్దరు కలిసి మాటల్లో పడి అలా నడుచుకుంటూ నడుచుకుంటూ ఆ ప్రదేశాన్ని నుంచి ఆ పొలం పక్కకి అంటూ వెళ్ళిపోతున్నారు. అలా పొలాల్లోకి వెళ్తూ మాట్లాడుకుంటూ, అరే నాగేందర్, నీ పొలం వచ్చేసిందిరా, అగో అటుగా వెళ్ళు అని నాగేందర్కి దారి చూపించి శ్రీను ఇటు సైడ్కి వచ్చేసాడు. అలా ఇద్దరూ వేరైపోయి వాళ్ళ వాళ్ళ పనులు చూసుకొని శ్రీను పొలం పని చూసుకుని రేత్రికి ఇంటికి వస్తున్నాడు. అలా వచ్చే దారిలో తనకి గుర్తొచ్చింది తన కొడుకు వస్తానన్న మాటలు గుర్తు తెచ్చుకుని. అలా శ్రీను ఇంటికి వచ్చే దారి కాస్త బస్టాండ్లో వచ్చే దారి వైపు సైకిల్ తిప్పాడు. అలా బస్టాండ్లో వచ్చే దారి గుండా అలా సైకిల్ తొక్కుంటూ శ్రీను వెళ్ళాడు. అప్పటికే సమయం ఏడవుతుంది. అలా వెళ్తూ వెళ్తూ బస్ స్టాప్ వచ్చింది. ఇంతలోపు అక్కడ సైకిల్ పార్క్ చేసి శ్రీను అక్కడ సైకిల్ స్టాండ్ వేసి అలా బస్ పక్కన నుంచున్నాడు. ఇంతలోపు రెండు బస్సులు వచ్చి పోయినాయి. ఇంకో బస్సు వచ్చింది. అందులోంచి శ్రీను కొడుకు కేశవ బస్ దిగుతున్నాడు. గబగబా వెళ్ళి శ్రీను ఆ బ్యాగులు తీసుకుని కేశవని ఇలా అడిగాడు, ఏరా వేళకి తిన్నట్లేదా, చిక్కిపోతున్నావు, కాస్త బలంగా తినాలరా, ఇంతకీ ఎలా ఉన్నావేంటి అని అడిగాడు. దానికి కేశవ ఇలాగని చెప్పాడు, అబ్బా తింటున్నానులే నానా అని చెప్పి అక్కడి నుంచి సైకిల్ మీద ఇద్దరు కలిసి అలా ఇంటి పొడుక్కంటూ ఇంటికి చేరుకున్నారు. అలా ఇంటికి వచ్చి కాలు కడుక్కోకుండా కేశవ ఇంట్లోకి వెళ్ళిపోతున్నాడు. ఈలోపు శ్రీను, అరే కేశవ కాలు కడుక్కోవాలి కదరా, ఇంతలా ఎదుగో అని తిట్టడంతో వెనక్కి వచ్చి, ఆ మర్చిపోయాను నానా అని చెప్పి తన రెండు కాళ్ళు కడుక్కొని ఇంట్లోపడికి అడుగు పెట్టాడు. శ్రీను ఇంట్లోపడికి వచ్చి, లత లత అని పిలవగానే లత వచ్చింది. ఏరా నాన్న ఎలా ఉన్నావు అని వాళ్ళ అమ్మ మురిసిపోతూ, ఇదిగోరా నా చీర కొంగు తీసుకో అని చీర కొంగు ఇచ్చింది. దానికి కేశవ ఇలా అన్నాడు, అమ్మా నేను ఇంకా చిన్నపిల్లోని కాదులేవే అని అక్కడి నుంచి దాటుకుని కేశవ లోపలికి వెళ్ళిపోయాడు. లత కొడుకుని చూసి మురిసిపోతూ లోపలికి వెళ్ళిపోయింది. అలా రాత్రి పదకొండవ తల్లిదండ్రులిద్దరూ పడుకున్నారు. కేశవకి నిద్ర పట్టక అలా బయటకొచ్చి నుంచున్నాడు. అలా నుంచుని చుట్టుపక్కల చూస్తున్నాడు. చూడడంతో ఒక దూరం నుంచి ఏడుపు వినిపిస్తుంది. అది ఎలా ఉందంటే అని ఒక ఏడుపు వినిపిస్తుంది. దానికి కేశవ, ఎవరిది ఈ టైంలో ఎవరేడుస్తున్నారు అని అరుస్తూ అక్కడి నుంచి చుట్టుపక్కలకి చూడడానికి వెళ్తున్నాడు. ఆ ఏడుపుల శబ్దం చాలా గట్టిగా వస్తుంది. కేశవ భయపడుతూ, ఎవరది ఎవరది అక్కడెవరున్నారు అని అరుస్తున్నారు. ఆ అరుపులకి ఇంట్లో ఉన్న శ్రీనివాసు లేచొచ్చి వెంటనే కేశవ చేయి అట్టుకుని లోపలికి లాగేశాడు. అలా లాగడంతో ఆ అరుపులు, ఆ ఏడుపు అక్కడితో ఆగిపోయింది. కేశవ శ్రీనుతో ఇలా అన్నాడు, ఏంటి నానా ఏంటి అరుపులు, ఏమవుతుంది అని అనడంతో శ్రీను ఇలా అన్నాడు, ఇప్పుడేం మాట్లాడొద్దు, పొద్దున మాట్లాడుకుందాం, ఏమీ ఆలోచించకుండా ఇంట్లోంచి బయటకు రాకుండా ఇంట్లోనే ఉండు అని చెప్పి అవతల గదిలోకి వెళ్ళి శ్రీను పడుకున్నాడు. కేశవ కూడా ఆ ఏడుపు ఎవరిది, ఇన్నాళ్ళుగా లేనిది మా ఇంటి ముందే ఎందుకు ఏడుపు శబ్దం వినిపించింది అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ నిద్రలోకి జారుకున్నాడు. సమయం గడుస్తూ గడుస్తూ ఉదయం అయిపోయింది. కేశవ బయటకు వచ్చి శ్రీనుని ఇలా అడుగుతున్నాడు, అసలు ఎవరు నాన్న మన ఇంటి ముందు రాత్రి ఎవరు ఏడ్చారు, అసలు ఏం జరుగుతుంది మన ఊర్లో, నీకంతా తెలుసు, నా దగ్గర ఏదో దాస్తున్నావు వచ్చిన కానించి అని అనడంతో శ్రీను, అలా కాదురా కేశవ, అర్థం చేసుకోరా అనడంతో కేశవ కోపడుతూ, చెప్పు నాన్న ఏం జరిగింది అని అడగడం శ్రీను కూడా చెప్దామని అది అని అనబోడుకి ఇంతలోపు డోరు శబ్దమయ్యింది. ఎవరు ఏంటని శ్రీను తలుపు తీసి శ్రీను స్నేహితుడు వచ్చాడు. అరే నిన్న మన ఊర్లో ఒకరు చనిపోయారా, నువ్వు దయచేసి అక్కడికి రారా అనడంతో గబగబా శ్రీను కూడా అక్కడే ఉన్న టవల్ తీసుకుని భుజం మీద వేసుకుని సైకిల్ తీసుకుని అలా ఊర్లోకంటూ వెళ్ళాడు. ఊరు మొత్తం పంచాయతీ దగ్గర మాట్లాడుకుంటున్నారు. ఆ శవం కూడా అక్కడే ఉంది. అక్కడికి శ్రీను వెళ్ళి చూశాడు. ఆ శవం చాలా ఘోరంగా ఉంది. ఎవరో గోర్లతో రక్కినట్టు, మెడ దగ్గర కొరికినట్టు శవం భయపెట్టేలా ఉంది. దానికి శ్రీను గుటకలు వేస్తూ భయపడుతూ అసలు ఏం జరిగింది అని అడిగాడు. దానికి ఊర్లో వాళ్ళు నలభై రకాలుగా మాట్లాడుకుంటున్నారు. అందులో శ్రీను స్నేహితుడు ఇలాగని చెప్పాడు, మన ఊరికి ఆ రక్త పిచాచి గోలున్నంత వరకు ఇలా శవాలు తేలుతూనే ఉంటాయి, అసలు ఇదంతా ఎలా జరిగిందిరా అని శ్రీను అడిగాడు. దానికి శ్రీను వాళ్ళ స్నేహితుడు ఇలా జవాబిచ్చాడు, మన ఊరు చివరున్న గోకులవ్వ కొడుకు పట్నంలో పని చేసుకుని వచ్చాడు. అర్ధరాత్రి కావడంతో పిచాచి కొంట్లో పడి ప్రాణాలు పోగొట్టుకున్నాడు. క్రూరత క్రూరంగా చంపేసింది ఆ పిచాచి అని చెప్పడంతో శ్రీను ఇలా అన్నాడు, ఆ పిచాచి మన ఊరిని ఎప్పుడు వదిలిపోతుందో అని అనడంతో, అదేంటి ఆ కొరువు పిచాచి శనివారం మాత్రమే కదా చంపుతుంది, మధ్యలో ఈ శుక్రవారం ఎందుకు చంపింది అనడంతో శ్రీను స్నేహితుడు ఇలా అన్నాడు, తన విముక్తి లభించింది, అందుకే మన గ్రామం మీద పడి మనోళ్ళందరినీ చంపేస్తుంది అలా అని అనడంతో శ్రీను గుటకలు మింగుతున్నాడు. ఊర్లో అందరూ ఇలాగని చెప్తున్నారు, మన పిల్లల్ని పట్నం పంపించేద్దాం, లేకపోతే ఆ దెయ్యానికి బలైపోతారు అని మాట్లాడుకుంటూ ఉండగా శ్రీను అక్కడి నుంచి ఆ సైకిల్ తీసుకుని అలా ఇంటికంటూ వచ్చాడు. ఇంతలోపు లత ఎదురుగుండా వచ్చి ఏమైందండి అనడంతో, అరే మన కేశవయ్యేడి లత ఇలాగని చెప్పింది. ఊరు చూడనాకి వాళ్ళ ఫ్రెండ్స్ వస్తే వెళ్ళాడండి అంటే, బుద్ధి లేకుండా మాట్లాడుకు, అసలు ఏం చేసావు నువ్వు, వాడిని ఎందుకు అలా పంపో, నిన్నే ఒకడు చచ్చాడంట అని గట్టిగా అరవడంతో, అయ్యో అవునా నాకు తెలీదండి అని కంగారు పడుతుంది. మన ఊరు గురించి తెలుసు కదా, అసలు ఆ పిచాచి అందరినీ చంపుకుని తింటుంది అని అరవడంతో అక్కడికి ఇంతలోపు అక్కడికి కేశవ వచ్చి నుంచున్నాడు. ఏంటి నానా పిచాచియా అని గట్టిగా అరిచాడు. శ్రీను, ఆ పిచాచియే, మన ఊరిని పట్టిన పిచాచి, ఒక్కొక్క శనివారం చొప్పున ఒక్కొక్కరిని చంపేస్తుంది, ఎంత క్రూరంగా చంపుతుందంటే అంత క్రూరంగా చంపుతుంది అని శ్రీను అనడంతో కేశవ అలా నిర్ఘంటపోయాడు. అసలు ఏం జరిగింది నాన్న, ఈ పిచాచి గోలేంటి, ఎందుకు భయపడుతున్నారు, అసలు ఈ ఊరు ఏం తప్పు చేసింది అని గట్టిగా అరిచి అడిగాడు. దానికి శ్రీను, ఆ చెప్తాను బాబు చెప్తాను, ఇప్పటికైనా మన ఊరు చేసిన భాగోతం చెప్తాను అని చెప్పి చెప్పడం మొదలెట్టాడు. ఒక సంవత్సరం కిందట పక్కూరు నుంచి మన ఊరికి శారద అనే ఒక ఆమె ఇక్కడికి వచ్చింది. ఆమె మంచితనం మన ఊరందరికీ నచ్చింది. పిల్లలకి పాఠాలు చెప్పేది. మన పిల్లలు కూడా పాఠాలు నేర్చుకోనాకి వెళ్ళేవారు. ఆమెతో కూడా ఆమె భర్త కూడా వచ్చాడు. అలా కొనసాగుతున్న తన జీవితం అనుకోలేని సంఘటన ఎదురయ్యింది. పిల్లలతో మన ఊరు జనాలతో తన ప్రతి ఉదయం కూడా నవ్వుతూ అలా గడిచేది మన గ్రామంలో. కానీ ఒకసారి శనివారం మాటలు పిల్లలు కనిపించకపోవడంతో ఆమె మీద మేమందరం డౌట్ పడ్డాం. అలా ఆవిడ ఎంక్వైరీ చేయగా తెలిసింది ఆవిడ మంత్రగత్తని, పిల్లల్ని నరబలిస్తుందని తెలిసింది. అందుకే మన ఊరోళ్ళు మొత్తం కలిసి ఆమెని ఆడపిల్లని కూడా చూడకుండా కాళ్ళు చేతులు కట్టేసి నాలుక కోసేసి ఊర్లో నిలువుగా ఉప్పు పాత్రేసి పాతేసి అలా కొన్నాళ్ళకి కూడా చిన్న పిల్లల చావులు ఆగలేదు. ఎందుకో ఏంటో అని స్వామీజీని తెప్పించి మాట్లాడాం. ఆ స్వామీజీ ఇలాగని చెప్పాడు, అన్యం పుణ్యం తెలియని ఒక ఆడపిల్లని మీరు బలిచ్చారు. అది ఊరి గ్రామ దేవత. ఈ ఊరు గ్రామ దేవత మీ మీద చాలా కోపంగా ఉంది అని చెప్పడంతో ఊరి జనాలు మొత్తం అల్లకల్లోలం అయ్యారు. అందరూ కలిసి అసలు మా ఊర్లో ఎందుకు ఇలా జరుగుతున్నాయి అనడంతో శారద మీ పిల్లల్ని ఏమీ చేయలేదు, కానీ తన భర్తే శుద్ర పూజలు చేసి ఒక్కో శనివారం ఒక్కో బిడ్డని బలిచ్చాడు. మీరు తన భర్తను కాకుండా తనను చంపడంతో తన ఆత్మ ఘోషిస్తుంది. అంతేకాకుండా తన ఆత్మను బంధించి ఉప్పు పాత్ర వేశారు. ఆ ఉప్పు పాత్ర అన్నది ఆత్మ ఘోష ఎలా ఉంటుందంటే, బతుకున్న వాళ్ళు చనిపోతే వాళ్ళు రక్త పిచాచిగా మారుతారు. వాళ్ళకి రక్తం తప్ప బంధుత్వాలు కనిపించవు. అలా దొరికిన మనిషిని దొరికినట్టు రక్తం పీల్చి చంపేస్తుంది అని చెప్పడంతో కేశవ టెన్షన్ పడుతూ అలా గుండె ధైర్యంతో నుంచుని వింటున్నాడు. శ్రీను చెప్పడం ఆపేశాడు. ఆ చెప్పు నాన్న, తర్వాత ఏమైంది అనడంతో వారానికి చొప్పున అందరూ చనిపోయారు. మొన్న శనివారం నువ్వు కూడా చనిపోవాల్సిందే, కానీ నిన్ను నేను లాగడం వల్ల నువ్వు ప్రాణాలతో బతికిపోయావు అని కొడుకుతో చెప్పాడు శ్రీను. ఇదంతా విన్న కేశవ ఇలాగని అడిగాడు, ఉప్పు పాత్ర అది ఒక అమ్మాయిని సారా? ఆ అమ్మాయి చనిపోయి పిచాచై ఊర్లో శనివారం మాటలు ఒక్కొక్కరుగా చంపుతుందా అని భయపడుతూ తడబడుతూ అలా నాన్నని అడిగాడు. దానికి శ్రీను ఇలాగని బదులిచ్చాడు, ఇన్నాళ్ళు శనివారం మాత్రమే చంపేదిరా, ఇప్పుడు రోజుకొక్కరిని చంపుతుంది అనడంతో కేశవ భయంతో వణుకుపోతున్నాడు. అక్కడే ఉన్న లత కూడా అలా దిగ్భ్రాంతపోయింది. అలా శ్రీను చెప్పడంతో అలా కేశవ అడిగాడు, మరి ఆ పిచాచిని వదిలిచ్చే మార్గమే లేదా? అసలు ఈ పిచాచి గోల మన ఊరికి ఎలా తప్పుతుంది అని కేశవ అడిగాడు. దానికి శ్రీను ఇలాగని బదులిచ్చాడు, ఊరి జనాలు మొత్తం కలిసి ఆ శారదని దెయ్యాన్ని కాదు రక్త పిచాచిని చేశారు. ఆ రక్త పిచాచి మన ఊరోలి రక్తమే తాగుతుంది. మన ఊరు మొత్తం శ్మశానమయ్యేంత వరకు ఆ శారద నిద్రపోదు. ఈ చావులు ఆగవు, ఈ మరణాలు తప్పించలేరు, మనల్ని ఎవరు కాపాడలేరు కాపాడలేరు అని శ్రీనివాస్ ఇంట్లోకి వెళ్ళిపోయాడు. సారీ గాయస్, వీడియో లెంత్ అయింది, సో అందుకే టూ పార్ట్స్గా చేశాను. సో నెక్స్ట్ పార్ట్ అయితే చాలా భయపెడుతుంది మిమ్మల్ని. ఆ కథ మీకు గూజ్ బంప్స్ వస్తాయన్నమాట.
సో నేను హామీ ఇస్తున్నాను. ఈలోపు మన స్టోరీస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేస్తాను. ఇప్పటిదాకా మన కంటెంట్ చూస్తున్నట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. అలాగే మన వీడియోస్ చూస్తున్నారు తప్ప ఎవరూ సపోర్ట్ చేయట్లేదు. మన దెయ్యాల ప్రపంచాన్ని మనమే ముందుకు తీసుకెళ్ళాలి. మీరు ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తే నేను మరెన్నో హారర్ స్టోరీస్తో, మరెన్నో కొత్త కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సో మన స్టోరీస్ ఎలా ఉన్నాయో ఈలోపు కామెంట్ చేసేయండి తప్పకుండా.